Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఏదైనా sweet తినాలని అనిపించినప్పుడు ఎంతో రుచిగా ఉండే ఈ మఖండి హల్వాని ట్రై చేయండి. అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో చేసుకొని తినేసేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసేయొచ్చు. మరి ఈ టేస్టీ మఖండి హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు సూజీ రవ్వని తీసుకుంటున్నాను. ఈ రవ్వని ఒక్క నిమిషం పాటు కొంచెం వేయించుకోవాలి. ఈ రవ్వలో ఉన్న పచ్చిదనం పోతే బాగుంటుంది. ఇలా వేయించుకొని ఇప్పుడు ఈ రవ్వని ఒక గిన్నెలోనికి వేసేసుకుందాం. ఇందులోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక కప్పు పాలని వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఇవి వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాలు. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోనికి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని ఇందులోనికి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. నేను ఇక్కడ కొన్ని బాదం, కొన్ని కాజు తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం నెయ్యిలో వేయించుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా పక్కన తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలోనికి ఒక హాఫ్ కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. ఈ నెయ్యిలోనే ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యి క్యారమెల్లా అయ్యేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ క్యారమెల్ చేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. రెండే రెండు నిమిషాల్లో ఇది క్యారమెల్ అయిపోతుంది. ఇలా ఈ కలర్లోనికి వచ్చేసాక ఇప్పుడు ఇందులోనికి కలిపి పెట్టుకున్న పాలు రవ్వ మిశ్రమం ఉంది కదా, దీన్ని వేసేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఈ స్వీట్ని అంతా కూడా దీనిలో ఉన్న నెయ్యి అంతా కూడా రిలీజ్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నెయ్యి ఇలా రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే makhandi Halwa రెడీ అండి. చాలా చాలా బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంది. నోటికి రుచిగా sweet తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మరి మీకు ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.